మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, ఒక ఆసక్తికర కథనం ఇక్కడ కనిపిస్తూ ఉంది. సినీ నటుడు ఆలీ ఇంతకాలం వైఎస్ఆర్సీపీలో ఎంత సేవ చేశారో మీకు తెలుసు. అయితే ఆయన వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. ఇక వైఎస్ఆర్సీపీనే కాదు, ఇకపై తాను ఏ రాజకీయ పార్టీ మనిషిని కాదు, ఏ పార్టీ మద్దతుదారుడిని కాదు, నా సినిమాలు నేను చేసుకుందామని అనుకుంటున్నా అని ఆయన చెప్పారు. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి నేను సామాన్యుడిలా ఓటు వేసి వస్తాను, అంతే, రాజకీయాలకు స్వస్తి, గుడ్ బై అంటూ ప్రకటించారు. ఆయన ఇటీవల వరకు వైకాపా ప్రభుత్వ సలహాదారుడిగా ఉన్న విషయం తెలిసిందే. ఈ మేరకు ఆయన ఒక వీడియో సందేశాన్ని విడుదల చేశారు. అందులో ఏముందంటే, నేను రాజకీయాలు చేసేందుకు రాజకీయాల్లోకి రాలేదు. నేను చేస్తున్న దాతృత్వ కార్యక్రమాలకు రాజకీయం తోడైతే మరో 10 మందికి ఉపయోగపడగలదనే రాజకీయాల్లోకి వచ్చాను. 1999లో మా పెద్ద ఆయన డి రామానాయుడు కోసం రాజకీయాల్లో అడుగుపెట్టాను. ఆయన బాపట్ల నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ తనకు ప్రచారం చేయాలంటే ఖచ్చితంగా వస్తానని చెప్పి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాను. దాదాపు 20 సంవత్సరాలు ఆ పార్టీలో ఉన్నాను. తర్వాత ఇటు వచ్చాను. నేను ఏ పార్టీలో ఉన్న నాయకుడిని, పార్టీని, ఆ పార్టీ అభ్యర్థిని పొగిడానే తప్ప ఇతర పార్టీల నాయకులను విమర్శించలేదు. వారి వ్యక్తిగత జీవితాల గురించి ఏ రాజకీయ వేదికపైన మాట్లాడలేదు. 45 సంవత్సరాలుగా నేను పరిశ్రమలో ఉన్న దాదాపు 1200కు పైగా సినిమాల్లో పనిచేశాను. 16 సంవత్సరాల క్రితమే మా నాన్న పేరుతో ఒక ట్రస్ట్ పెట్టుకున్నాను. చాలామందిని చదివించాను. నా ఆదాయంలో 20% ట్రస్ట్కి ఇస్తున్నాను. విదేశాల్లో ఈవెంట్స్ చేస్తే వచ్చే ఆదాయంలో 60% ట్రస్ట్కే ఇస్తున్నాను అంటూ ఆలీ తెలియజేశారు. సో మొత్తం మీద ఎంతైనా వైకాపాను వదిలిపోయడం కొంచెం బాధాకరమైన. ఆలీ లాంటి ఒక మంచి నటుడు, ఒక మంచి వ్యక్తి ఈ సమాజానికి చాలా అవసరం. ఎందుకంటే ఎంతో గొప్ప సేవలు చేస్తున్నాడు. చాలా కష్టపడి అట్టడుగు స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి Ali. So all the best Ali గారు. Thank you so much. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలను తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. Thank you so much. Thank you.